నిన్న రాత్రి రాహుల్తో రూమ్ బుక్ ఎందుకు చేసుకున్నావు?
నేను చెప్పలేదు కదా, నా బర్త్డే సెలబ్రేట్ చేయడానికి వెళ్ళాను.
రాత్రి హోటల్లో రూమ్ బుక్ చేసి బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నారా? బెలూన్ ఆర్డర్ చేయకుండా ఆర్డర్ చేసావా? అది డెలివరీ చేయడానికి వచ్చింది నేను కాబట్టి నాకు తెలిసింది, లేకపోతే.
నిన్న రాత్రే నీకు అర్థమైంది కదా, నువ్వేం చేసినా నాకు ఎలాంటి సమస్య లేదు. ఇకనైనా నా జీవితంలో నుంచి వెళ్ళిపో.
ఒక్క నిమిషం, ఒక రోజులో ఇంతలా ఏం మారింది?
ఏంటి? <laughs> జీవితంలో ప్రయారిటీస్ మారుతాయి. నీకది అర్థం కాకపోతే నేనేం చేయలేను.
ప్రయారిటీస్ మారడం వల్ల ఇప్పుడు రాహుల్తో తిరుగుతున్నావా? ఒకప్పుడు వాడు నీ వెంట తిరిగితే నువ్వు పట్టించుకోలేదు కదా.
అరే పిచ్చోడా, నీకింకా విషయం అర్థం కాలేదా? నేనతని ముందు కావాలని అన్నట్టుగా ప్రవర్తించాను. నీలాంటివన్నీ ఎవరో ఒకరిని నా వెంట తిప్పుకుంటే అతని ఈగో హర్ట్ అవుతుంది. అందుకే అతను నా వెంట పడ్డప్పుడు నేను పట్టించుకోలేదు. కానీ నాకు అతని లిస్ట్లో ఉండే అమ్మాయిల్లో ఒకదానిలా ఉండడం ఇష్టం లేదు. ఎందుకంటే మేఘా is always special. సరే, నాకు రాహుల్తో లంచ్ డేట్ ఉంది. బాయ్.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి.
pocket FM డౌన్లోడ్ చేసుకుని వినండి. Super hit audio series Srimanthudu.